Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఆర్య వైశ్యులతో పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టిడిపి లోకల్ అభ్యర్థి సవిత సమావేశమయ్యారు. వారిని ఓటును అభ్యర్థిస్తూ దేవాలయానికి పార్కింగ్ సమస్య ఉందని మా దృష్టికి తీసుకువచ్చారు. మేము అధికారంలోకి రాగానే మీ సమస్య తీరుస్తానన్నారు.
దయచేసి అందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని ఆమె ఆర్య వైశ్యులతో కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప, నిమ్మల అంబరీష్, నిమ్మల యువశేఖర్, నిమ్మల విద్యాధరణి, విజయశేఖర్, ఆర్య వైశ్య మహిళలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు అండగానే ఉంది. గతంలో కూడా మన రోజు ఏ విధంగా అయితే వైసీపీ పార్టీ మన వాళ్ళని ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. ఆ రోజు కూడా తండ్రి రాలేదు, తెలుగుదేశం పార్టీ మన ఆర్యవైశ్యులు సపోర్ట్ గానే ఉన్నారు, ఉంటుంది కూడా అని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైనా తెలుగుదేశం పార్టీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పోస్ట్ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఇంకా శ్మశానానికి దారి చెప్పారు, అది కూడా పెద్దలందరితోనూ సర్పంచ్ గారితోనూ పెద్దలందరితోనూ మాట్లాడి ఎలాగో మన ప్రభుత్వం వస్తుంది, సమస్య లేదు, అన్ని ఒక్కొక్కటిగా సమస్యలు కూడా పరిష్కరిస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదం, మీ ఆడబిడ్డకు తల్లి గారి ఆశీర్వాదం ఎలాగో దొరికింది నాకు, మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ఆడబిడ్డ మీ సవితమ్మ. Thank you very much. ముందుకు పోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించగలరు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మీ సవితమ్మ, మీ ఆడబిడ్డ మన ఎమ్మెల్యే పోస్ట్ బాధ్యత మన మీ అందరికీ ఉంది. అందరికీ బాధ్యత పెరిగింది. ఎందుకంటే మనకన్నా నాకన్నా పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎన్నో ఎన్నికలు చూసింటారు. కానీ ఈ 2024 ఎన్నికలు రాష్ట్రానికి చాలా కీలకమైనది. ఎందుకంటే మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు ఈ ఎన్నికల మీద ఆధారపడిందని మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు అందరూ ఏమైనా చేయగలరు. మీరు ఓటర్లు ముందుకు వచ్చి షర్ట్ ఇప్పేసి కాలు వేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు అనుకుంటే ఎన్ని రంగాలైనా మీరైతే మార్చగలరనే నమ్మకం నాకైతే ఉంది. మీరు ఎక్కడ బయటికి రావాల్సిన పని, మీ మెదడు, మీ తెలివితేటలు, మీ ఓపిక, అది దేవుడు మనకు అమ్మవారు ఇచ్చిన కృప అని నాకు తెలుసు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో నేనైతే మా కుటుంబం గురించి మీరు ఎవరైనా అనుకోండి, చేతనైతే మాకు సహాయమే చేస్తామే తప్ప ఎవరి దగ్గర నుంచి మేమైతే ఎప్పుడు ఆశించేది లేదని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఎప్పుడు ఎల్లవేళలా ఏ సమస్య వచ్చినా నేను మీతో పాటు ఉంటానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నాకు చిన్న ఇష్యూ కూడా చెప్పారు, ఇక్కడ పార్కింగ్ సమస్య ఉంది అని కూడా చెప్పారు. మరి పెద్దలందరితోనూ మాట్లాడి ఎదురుగా పోలీస్ స్టేషన్లో లీజుకి అడిగితే బాగుంటుంది అని అన్నారు. మన ప్రభుత్వం వస్తుంది, మేము చేస్తున్నది కూడా మా సేవకే, అది అందరూ ప్రజల సౌకర్యం కోసమే మీరు కూడా అడుగుతున్నారు. అది కూడా మనం ఆ పెద్దలందరితో మాట్లాడి నేను పరిష్కరిస్తాననే నమ్మకం అయితే నాకున్న ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, దండు రాకేష్ వాణిజ్య విభాగం అధ్యక్షుడు మా తెలుగుదేశం పార్టీలో, తను కూడా వస్తానన్నాడు నెక్స్ట్ వీక్. యాక్చువల్గా ఈ రోజే రావాల్సింది. ఈ సమయంలో అమ్మవారి ఆశీర్వాదంతోనే నాకు ఆశీర్వాదం దొరికిందని కూడా ఆశిస్తున్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా నేను మీకు పరిచయం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను గతంలో మీరందరూ ఓటేసి గెలిపించిన మాజీ ఎంపీ రామచంద్రారెడ్డి గారి కూతుర్ని, పెనుగొండలోనే ఉంటాను. అంతేకాకుండా మాకు ఆర్యవైశ్య కుటుంబాలకి పెనుగొండలో మీరు ఎవరిని అడిగినా నేను వాళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డలా పెరిగాను, నమ్ముతారో లేదో. యాడికల్ ఫ్యామిలీ కావచ్చు, ముద్దన్నల ఫ్యామిలీ కావచ్చు, రామావాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, మల్లికార్జున శెట్టి ఫ్యామిలీ కావచ్చు, నా ఎడ్యుకేషన్ అంతా పెనుగొండలోనే. వాళ్ళ ఇంట్లోనే టిఫిన్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లోనే భోజనాలు ఉంటాయి. అంత సన్నిహితంగా కూడా నేను మా ఆర్యవైశ్య కుటుంబంలోనే నేను పెరిగాను. వాళ్ళ కుటుంబ అందరూ చాలా మంది నా క్లాస్మేట్స్ కూడా ఉన్నారు. ఇంకో విషయం చెప్పాలనుకుంటే నేను ఈ రోజు వ్యాపార రంగా ఈ స్థాయిలో ఉన్నాను అంటే కూడా మీరే అంటే ఈ సభాముఖంగా నేను ధైర్యంగా చెప్పగలను. నేను చిన్న ఇటుకల పరిశ్రమ దగ్గర నుంచి ఇండస్ట్రీస్ వరకు పెరిగానంటే ఏ అర్ధరాత్రైనా సవితమ్మకు నిజంగా నేను గతంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పాను ఈ మాట, మా పెనుగొండ ఆర్యవైశ్య సంఘం అనేది చెప్పాలి, ఎందుకంటే నాకు అంత చేదోడు వాదోడుగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నాకు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసేమో, సవితమ్మ ఒకటే కాదు, సవితమ్మకు పెద్ద కుటుంబం ఉంది, ఆ కుటుంబం అంతా సవితమ్మని గెలిపించుకుంటారనే గొప్ప సంకల్పం విషయంతోనే సార్ నాకు టికెట్ ఇచ్చారు. నేను చెప్పేది ఒకటే, మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది ఈ అన్న చెప్పారు కృష్ణప్పన్న గారు, వ్యాపార రంగాల్లో ఏ విధంగా ఉంటాయో మీతో పాటు నేను వ్యాపారస్తురాలని. ఈ 5 ఏళ్లలో మనం ఏ విధంగా ఇబ్బంది పడ్డామో మీ అందరికీ తెలుసు.
ఇప్పుడు ధైర్యాలు వచ్చినాయి అందరికీ. చాలా వరకు మరి సాఫీగా ఎన్నికలు జరుగుతాయనే ఒక నమ్మకం వచ్చింది. ఆ నమ్మకం వచ్చింది కాబట్టి ఈ రోజుల్లో అందరూ ధైర్యవంతులైనారు. ఇప్పుడు అందరూ వచ్చి ఓటేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా సబితమ్మను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి, సార్ నాకు పెనుగొండ టికెట్ ఇవ్వండి అని నేను అడిగా. అడిగినప్పుడు కృష్ణప్ప అంటే లాస్ట్ టైం ఈసారి లాస్ట్ టైం కురవ కమ్యూనిటీ ఎక్కువ ఉంది, మనం ఆ కమ్యూనిటీ కూడా ఐడెంటిఫై చేయాలి కదా, కాబట్టి దాన్ని బట్టి నువ్వు సీనియర్ మోస్ట్, నేను నీకు చెప్పేవాడిని కాదు, దయచేసి ఆలోచన చెయ్యి, కాబట్టి కురువలకు ఇద్దామని చెప్పన్నాడు. మరి నన్నేం చేస్తావు అని అడిగా. ఆ సారేమో పార్లమెంట్కి పెడతాను, ఇల్లు పార్లమెంట్కి పోని చెప్పన్నాడు. ఆ విధంగా పార్లమెంట్కి పోయినారు, రెండు సార్లు మూడు సార్లు పార్లమెంట్.
మనం ఈరోజు ఇక్కడ ఎందుకు సమావేశమైనామంటే ముఖ్య విషయం, ఇప్పుడు మనకు వారికి మన సహాయ సహకారాలు అందించే దానికోసం అనేసి ఈ సభని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ముఖాంతరంగా కూడా మనం వాళ్ళు ఎలాంటి సహాయం తెలియజేస్తున్నాము. అదే ప్రకారంగా ఈరోజు కొద్ది రోజుల నుంచి మా దేవస్థానం వారికి అన్యాయం కాలేదు. ఈరోజు మళ్ళీ వచ్చినారు. చాలా చాలా సంతోషం. మనకు ముందు నుంచి కూడా ఎన్నో సహాయ సహకారాలు ఈ పార్టీ గతంలో మనకు అందినాయి, మనం అనుభవించినాము. అందరూ.
ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సవితమ్మ ఇల్లు తిరిగి చివరికి ఆర్యవైశ్యుల ముందుకు వచ్చింది, మీ ఓటు అడిగేదానికి వచ్చింది. మీరందరూ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి, అందులో భగవంతుని సన్నిధిలో ఏర్పాటు చేసి ఆమె పిలిపించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా మా చాలా ఆనందంగా ఉన్నాయి. అలా మన ఓటు మాత్రం టీడీపీ తప్ప ఎక్కడా వేయలేదు. ఒకటి ఉన్నాయంటే 100కి 90 భాగాలు మాత్రం, 90-95 భాగాలు మాత్రం మాకే ఓటు వేస్తారు, టీడీపీకి ఓటు వేస్తారు. కాకపోతే యా ఏరియాలో పోయేదో మీకు అప్రోచ్ చేస్తామంటారు, దాంట్లో అనుమానం లేదు. ఏ చేసినా మనకే వేస్తారు. కాకపోతే బూత్ అంటే మాత్రం కనబడింది కన్ఫర్మ్ అవుతుంది. బూత్ చూసుకునే బాధ్యత ఉంది, ఓటు వేయించుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ మాట చెప్తానంటే కొంతమంది వైరస్లు ఉన్నారు, ఆ భయం అనేది ఇంకా ఉన్నది. చాలా వరకు వెళ్ళిపోయింది. ఒకప్పుడు ఫ్యాక్స్ నుండి గొడవ నుండి కొట్టుకునే.